జూలై 25వ తేదీ నుండి మనకి శ్రావణ మాసం అనేది ప్రారంభం కాబోతుంది. ఈ శ్రావణ మాసం అనేది మనకి శుక్రవారంతో ప్రారంభం కాబోతుంది. మొదటి శ్రావణ మాసం ప్రారంభం మనకి మొదటి శుక్రవారంతోనే ప్రారంభం కాబోతుంది. ఇంతటి శక్తివంతమైన ఈ శ్రావణ మాస శుక్రవారం రోజు ఈ శ్రావణ మాసం ప్రారంభం కాబోతుంది. కాబట్టి మనం ఈ శ్రావణ శుక్రవారం రోజు ఇంట్లో ఇలా పూజ చేయండి. ఇలా పూజ చేస్తే చాలు, మీకు 7 తరాలకి తరగని ఐశ్వర్యం అనేది ప్రాప్తిస్తుంది. ఇక శ్రావణ మాసం మనకి శ్రావణ శుక్రవారం మొదటి శుక్రవారం రోజున మనకి శ్రావణ మాసం అనేది ప్రారంభం కాబోతుంది. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారానికి చాలా విశిష్టత ఉంటుంది. ఎందుకంటే శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి అంకితం చేసినటువంటిది. అయితే ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవికి వైకుంఠాన్ని వదిలి భూలోకానికి వచ్చి తన భక్తులు చేసే పూజలను వీక్షిస్తూ నైవేద్యాలను ఆరగిస్తూ ఎంతో సంతోషపడుతుందని, తన భక్తులపైన కోరిన వరాల జల్లులన్నీ కురిపిస్తుందని మన శాస్త్రాలు చెబుతున్నాయి. మరి శ్రావణ మాసంలో ప్రతి శ్రావణ శుక్రవారం రోజున లక్ష్మీదేవిని ఇష్టమైన విధంగా మీ ఇంట్లో చేసుకుంటే చాలు, ఆ అమ్మవారు మీ పూజలకు పొంగిపోయి మీ ఇంటిపై అష్టైశ్వర్యాలను కురిపిస్తుంది. శ్రావణ శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసే స్త్రీలు ఉదయమే నిద్రలేచి తలంటు స్నానం చేసుకొని ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. తర్వాత మీ ఇంటి గడపలకు పసుపు కుంకుమను రాసి పువ్వులను పెట్టాలి. గడపను అలంకరించుకోవాలి. మీ ఇంటి గుమ్మానికి తోరణాలు కట్టుకోవాలి. అలాగే ఇంటి ముందు అష్టదళ ముగ్గును వేసి ముగ్గు పైన పసుపు కుంకుమ పువ్వులను వేసి ముగ్గును అలంకరించాలి. ఇలా శ్రావణ మాస శుక్రవారం రోజున మీ గుమ్మం కలకలలాడుతూ ఉండాలి. ఏ గుమ్మం అయితే పచ్చగా కలకలలాడుతూ ఉంటుందో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి వెంటనే అడుగు పెడుతుంది. ఇక పూజ చేసే స్త్రీలు కుంకుమ బొట్టు పెట్టుకొని, కాళ్లకు పసుపు రాసుకొని, చేతుల నిండా గాజులు వేసుకొని కలకలలాడుతూ ఉండాలి. లక్ష్మీదేవిలా కలకలలాడుతూ ఉండాలి. తర్వాత మీ ఇల్లంతా పసుపు నీళ్లను చల్లుకొని పూజ గదిని కూడా అలంకరించుకొని పూజ కోసం సిద్ధం అవ్వాలి. పూజ ప్రారంభించే ముందు మీ పూజ గది ముందు కూడా ముగ్గు వేసుకొని మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి గంధం రాసి పసుపు బొట్టు పెట్టాలి. అలాగే తులసి దళాలతో అలాగే గులాబీ పువ్వులతో అమ్మవారిని పటాన్ని నిండుగా అలంకరించాలి. అమ్మవారికి తులసి దళాలు అన్నా చాలా ప్రీతికరం. అలాగే అమ్మవారికి ఎరుపు రంగు పువ్వులతో పూజించడం వల్ల చాలా పొంగిపోతుంది. కాబట్టి అమ్మవారికి ఎరుపు రంగు పువ్వులతో పూజ చేస్తే చాలా మంచిది.
శ్రావణ శుక్రవారం చేసే పూజల్లో ఖచ్చితంగా తులసి దళాలు మరియు గులాబీలు లేదా ఎరుపు రంగు పువ్వులను ఖచ్చితంగా ఉండాల్సిందే. ఎందుకంటే గులాబీ పువ్వులంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. తులసి దళాల్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ప్రతి శ్రావణ శుక్రవారం రోజు ఇంట్లో పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా ఇవి ఉండేలా చూసుకోవాలి. అప్పుడే మీరు చేసే పూజకు లక్ష్మీదేవి సంతోషపడి, అలాగే మీ దగ్గర ఉన్న ముత్యాల దండతో కానీ బంగారపు నగలను కానీ లక్ష్మీదేవి పటానికి వెయ్యండి. అమ్మవారు ఎంతో ఉప్పొంగిపోతారు. అమ్మవారికి ఇలా అలంకరించుకున్నాక లక్ష్మీదేవి పటం ముందు ఒక ఎర్రని జాకెట్ ముక్కను అలాగే తాంబూలాన్ని అమ్మవారికి సమర్పించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. అలాగే అమ్మవారికి పటం ముందు పసుపు, కుంకుమ, అక్షంతలు, అర డజన్ గాజులను కూడా సమర్పించండి. అలాగే ఒక రాగి చెంబులో కానీ ఒక ఇత్తడి చెంబులో కానీ నిండుగా నీళ్లు పోసి అందులో 2 తులసి ఆకులను వేసి పూజ గదిలో పెట్టుకోవాలి. పూజ పూర్తయిన తరువాత ఆ రాగి చెంబులో ఉన్న నీరును మీ ఇంటిలో ఉన్న ప్రతి ఒక్కరూ తీర్థంలాగా తీసుకోవాలి. దేవుణ్ణి శక్తి నిక్షిప్తమై ఉంటుంది. తరువాత 2 పిండి దీపాలను తయారు చేసుకొని అందులో ఆవు నెయ్యిని పోసి ఒక దీపంలో 5 వత్తులను వేసి దీపారాధన చేసుకోవాలి. ప్రతి శుక్రవారం రోజున మీ ఇంట్లో పాలు పొంగించుకుంటే ఇవి మీ ఇంటికి మంచి జరుగుతుందని ఈ పాలతో పరమాన్నాన్ని తయారు చేసి లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించడం వలన అమ్మవారి యొక్క అనుగ్రహం ప్రాప్తిస్తుంది. లేదా మీరు చేసే పూజల్లో ఒక బెల్లం ముక్కైనా సరే అమ్మవారికి సమర్పించండి. చివరగా అమ్మవారికి హారతి ఇచ్చి సాంబ్రాణి ధూపం వేసి 3 ప్రదక్షిణలు వేసి మీ కోరికను అమ్మవారికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి. అలాగే మీ పూజ గదిలో ఉన్న అక్షింతలను తలపై వేసుకొని దేవునికి నమస్కారం చేసుకోండి. పూజ గదిలో ఉన్న అక్షింతలకు దైవశక్తి ఉంటుంది కాబట్టి ఆ పూజ పూర్తయిన తర్వాత మీ తలపై అక్షంతలను వేసుకుంటే ఆ లక్ష్మీదేవి ఆశీర్వాదం కలుగుతుంది. ఈ శ్రావణ మాసంలో ముఖ్యంగా తులసిని పూజిస్తే మీ ఇంటికి రాజయోగం ప్రాప్తిస్తుంది. తులసి చెట్టు దగ్గర నెయ్యి దీపాన్ని వెలిగించి తులసికి పసుపు కుంకుమలు వేసి ప్రదక్షిణలు వేసి నమస్కారం చేసుకుంటే మీ మనసులో ఉన్న ఎటువంటి కోరికైనా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. శ్రావణ మాసం పూజ చేసేవారు మీ ఇంటికి ఒక ముత్తైదువుని పిలిచి ఆ ముత్తైదువుని లక్ష్మీదేవి స్వరూపంగా భావించి తాంబూలంని ఇచ్చి ఆశీర్వాదం తీసుకోండి.
ఇలా పూజ మొత్తం పూర్తయిన చివరగా 3 సార్లు గంటను మోగించి మీ మనసులో ఉన్న కోరికను దేవునికి చెప్పుకొని నమస్కారం చేసుకుంటే మీరు అనుకున్న కోరికలన్నీ నేరుగా అమ్మవారి చెంతకు చేరుతాయి. ఈ శ్రావణ మాసంలో వచ్చే 4 శుక్రవారాల్లో ఏదైనా ఒక శుక్రవారం రోజున ఈ విధంగా ఇంట్లో పూజ చేయండి. మీ ఇంటిపై లక్ష్మీదేవి కటాక్షం అనేది కలుగుతుంది. మీ ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. శ్రావణ మాసంలో అమ్మవారికి పూజ చేసేవాళ్ళు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉపవాసం ఉండలేని వాళ్ళు కనీసం నీరు తినే ఆహారంలో ఉల్లిపాయలు, వెల్లుల్లి లేకుండా చూసుకోవాలి. ముఖ్యంగా ఈ శ్రావణ మాసం నెలలో నెల రోజులు పూజ చేసే ఆడవారు ఆకుకూరలు అలాగే వంకాయ తినకూడదని పెద్దలు చెబుతున్నారు. చాలామంది తమ ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటారు. గుమ్మడికాయను అంటేనే లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అంతటి శక్తివంతమైన ఆ గుమ్మడికాయను ఇంటి ముందు గుమ్మడికాయ ఉంటే మీ కుటుంబంలో క్షేమం, ధైర్యం కలుగుతుందని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ శ్రావణ మాసంలో మీ ఇంటి ముందు గుమ్మానికి గుమ్మడికాయను కడితే మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అలాగే ఈ శ్రావణ మాసంలో స్త్రీలు తమ పుట్టింటి నుండి గోరింటాకును తెచ్చుకోవాలి. గోరింటాకు అంటే గౌరీ ఇంటి ఆకు, గౌరీదేవి స్వరూపమైన గోరింటాకును. కాబట్టి మీ ఇంట్లో ఎప్పుడైనా సుఖ సంతోషాలు ఉండాలి అనుకుంటే, మీ సౌభాగ్యం నిండు నూరేళ్లు ఉండాలి అనుకుంటే ఈ శ్రావణ మాసంలో స్త్రీలు తమ పుట్టింటి నుండి ఖచ్చితంగా గోరింటాకును తెచ్చుకోవాలి. మీ చేతుల నిండుగా పెట్టుకోండి. ఇంటికి డబ్బు పరంగా కలిసి వస్తుంది. మన హిందూ ధర్మంలో రాళ్ల ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ఎందుకంటే రాళ్ల ఉప్పు అనేది మనకి సముద్ర గర్భం నుండి ఉద్భవిస్తుంది. సముద్రం అంటేనే అమ్మవారి యొక్క పుట్టినిల్లుగా భావిస్తారు. కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఏదైనా ఒక శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసుకొని మీ ఇంటికి రాళ్ల ఉప్పును తెచ్చుకోండి. శుక్రవారం రోజున మీ ఇంటికి ఉప్పును తెచ్చుకుంటే లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చినట్టే. కాబట్టి డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ పరిహారాన్ని చేసి చూడండి. అతి త్వరలోనే మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. కొబ్బరికాయలో త్రిమూర్తులు ఉంటారంట. ఈ కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు. కాబట్టి మీరు కటిక పేదరికంతో కనుక బాధపడుతుంటే, అంటే ఎలాంటి సమస్యలు అయినా సరే మాకు పరిష్కారం అనేది దొరుకుతలేదు, మేము ఎంత కష్టపడినా మాకు ఫలితం అనేది వస్తలేదు అని బాధపడుతూ ఉంటారు. పేదరికంతో వస్తుంది, పేదరికంతో బాధపడేవారు, వ్యాపార పరంగా బాధపడేవారు, ఉద్యోగపరంగా బాధపడేవారికి ఈ త్రిమూర్తులు కొలువై ఉండే కొబ్బరికాయతో ఈ పరిహారాన్ని ఆచరించండి. ప్రతి శ్రావణ శుక్రవారం ఇంట్లో పూజ చేసేటప్పుడు అమ్మవారికి నమస్కారం చేసుకొని ఒక కొబ్బరికాయను కొట్టండి. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి లక్ష్మీదేవి కటాక్షం అనేది కలుగుతుంది. ఇక మీకున్న అనేక సమస్యల నుంచి మీకు విముక్తి అనేది కలుగుతుంది. ఇక మీ ఇంట్లో ధన ప్రాప్తి అనేది కలుగుతుంది. ధనాకర్షణ అనేది పెరుగుతుంది. మీరు ఏ సమస్యలతో అయితే బాధపడుతున్నారో ఆ సమస్యలన్నిటికీ పరిష్కారం అనేది ఏర్పడుతుంది. అందుకే ఇంతటి శక్తివంతమైన ఈ శ్రావణ శుక్రవారం రోజున ఎవరైతే అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో, స్మరిస్తారో వారి ఇంట్లో అమ్మవారు కొలువై ఉంటుంది. ఎవరైతే అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు కలగాలి అంటే ముందుగా మన ఇంట్లో గొడవలు పడకూడదు, భార్యాభర్తల మధ్య విరోధాలు ఉండకూడదు, ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఉండాలి, మనసు శాంతిగా ఉండాలి, ఇంట్లో ఉన్నవారు కూడా మనశ్శాంతితోనే ఉండాలి. అప్పుడే మనం చేసే పరిహారం అనేది మనకు ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ఎవరైతే మనశ్శాంతి లేకుండా ఉంటారో వారి ఇంట్లోకి ఎన్ని పూజలు చేసినా, వ్రతాలు చేసినా కానీ అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది ప్రాప్తించదు. ఎవరైతే మనస్ఫూర్తిగా అమ్మవారిని పూజిస్తారో వారి ఇంటి లోపలికి ఎవరి ఇంట్లో అయితే ప్రశాంతంగా ఉంటుందో, ఎలాంటి గొడవలు లేకుండా సుఖ సంతోషాలతో ఉంటారో వారి ఇంట్లోకి మాత్రమే అమ్మవారు అనేది అనుగ్రహం కలుగుతుంది. ఖచ్చితంగా ఈ చిన్న పరిహారాలను పాటించండి, మంచి ఫలితాలను పొందుతారు. అలాగే మా ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.